ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని అరవై నాలుగో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ అరవై నాలుగో శ్లోకంతో కనుక పారాయణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారాయణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, పారాయణ ఫలితం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ఈ శ్లోకంతో కనుక అరవై నాలుగవ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే సకల జనవశ్యత ఫలితము లభిస్తుందని చెప్తూ ఉన్నారు. అవతారికలు చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శ్రీదేవి జిహ్వగ్రము శంకర్లు వర్ణించారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. అవిశ్రాంతం పత్యుర్గుణగణ కథామ్రేడ జనపా జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటిక దృషదచ్చ విమయీ సరస్వత్యా మూర్తి పరిణమతి మాణిక్య వపుషా. ఈ శ్లోకానికి పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేదైతే విందాము. పద విభాగము: అవిశ్రాంతం ప్రత్యుహు గుణగణ కథామ్రేడ జనప జపా పుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సా యత్ అగ్రాసినాయాః స్ఫటిక దృశదచ్చ విమయీ సరస్వత్యాః మూర్తిః పరిణమతి మాణిక్య వపుష. తర్వాత టీకా గురించి అయితే మనము విందాం. హే జనని, ఓ తల్లి, తవ నీ యొక్క, స ఆ ప్రసిద్ధమైనట్టి, జిహ్వ నాలుక, అవిశ్రాంతం నిరంతము, ప్రత్యుహు భర్త అయిన సదాశివుని యొక్క, గుణగణ కథామ్రేడ జనప గుణ గుణముల యొక్క, గణ సమూహముతో కూడిన, కథ వృత్తములను, ఆమ్రేడన మరలా మరలా వచించుట అనే, జప జపము కలదై, త్రిపురాసుర సంహారము, జలంధర వధ మొదలైన విజయగాథలను తిరిగి తిరిగి చెప్పడం అనే జపం శ్రీదేవి చేస్తుంది. జపా పుష్పఛాయ, జపా పుష్ప మందార పువ్వు వంటి ఎర్రని దాసాని పుష్పం అని కూడా చెప్తారు. ఛాయ కాంతి కలదై, జయతి ప్రకాశిస్తుంది. యదగ్రాసీనాయాహ యత్ ప్లస్ అగ్ర ప్లస్ ఆసీనాయాహ ఏ నీ నాలుక కొనయందు కూర్చుండిన సరస్వత్యాహ సరస్వతీదేవి యొక్క స్ఫటిక దృఢ దచ్చ విమయి స్ఫటిక దృషత్ స్ఫటిక మణివలి అచ్చ తెల్లనిదైన చవిమయి కాంతి చేత అధికమైన మూర్తి స్వరూపము మాణిక్యవపుష పద్మ రాగమణి యొక్క స్వరూప రక్తిమముతో అంటే ఎరుపుతో పరిణమతి మారుచున్నది, రూపాంతరమును పొందుతోంది అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం గురించి అయితే మనం విందాం. అమ్మా, నీవు నిరంతరము నీ పతి అయిన పరమశివుని గుణగణ కథలను మరలా మరలా కీర్తిస్తూ అదే జపముగా అనుష్ఠిస్తూ ఉంటావు. ఆ విధంగా శివుని గుణగణాలు కీర్తించే నీ నాలుక మందార పుష్పము జప పుష్పము యొక్క కాంతి వంటి ఎర్రని కాంతితో ప్రకాశిస్తోంది. అందువలనే నీ జిహ్వాగ్రము పై కూర్చున్న సరస్వతీదేవి యొక్క శుద్ధ స్ఫటిక మణికాంతితో ప్రసిద్ధమైన స్వరూపము పద్మరాగమణి కాంతి వంటి కాంతి కలగ ఎర్రగా ప్రకాశిస్తాను. అనగా తెల్లని సరస్వతి రూపము ఎర్రని నీ నాలుక చివరిలో ఉండడం వల్ల ఎర్రగా మారుతోందని భావం. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకర్లు అమ్మవారి జిహ్వాగ్రమును గురించి వర్ణించారు. జిహ్వాగ్రం అంటే నాలుక కొన అని అర్థం. దీని జిహ్వాగ్రం ఎర్రగా ఉంది. ఎవరికైనా జిహ్వ ఎర్రగానే ఉంటుంది. అమ్మ జిహ్వాగ్రం ఎర్రగా ఉండడానికి గల కారణాన్ని, దాని ప్రభావం ఇతరులపై కూడిన విధమును ఇందులో శంకర్లు వివరించారు. శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్ కి కూడా వివరణ అయితే మనము విందాం. మొదటి లైన్ అయితే విందాం. అవిశ్రాంతం ప్రత్యుర్గుణగణ కథామ్రేడ జనప. అమ్మవారి జిహ్వ ఎప్పుడు భర్త గుణగుణములకు సంబంధించిన కథలనే మరలా మరలా జపిస్తూ ఉంటుందంట. ఆ జపము అమ్మ అవిశ్రాంతంగా అంటే అమ్మ ఆ విశ్రాంతి లేకుండా చేస్తుంది. ఎవరి ఆమె ఎవరి జపం చేస్తుంది? ప్రత్యుర్గుణగణ కథామ్రేడ జనప. ప్రత్యుహు అంటే భర్త అయిన సదాశివుని యొక్క గుణగణ కథలను, అంటే సదాశివుని గుణగణాలను తెలిపే కథలను ఆమె జపిస్తుంది. ఈశ్వరుడి శౌర్య సాహసాలను గూర్చి తెలిపే త్రిపురాసుర సంహారము, జలంధర వధ, గజాసుర వధ వంటి వృత్తాంతాలను అమ్మ నోటుతో జపిస్తుంది. అంటే మాటికి మాటికి ఆమ్రేడితంగా శివుడి విజయగాథలను గూర్చి జగదంబ మాట్లాడుతుంది. రౌద్ర రసమూర్తి అయిన శివుడి గాథలను గూర్చి జపిస్తూ ఉండడం వల్లనే దేవి జిహ్వాగ్రం ఎరుపెక్కిందని శంకరులు ఇక్కడ చెప్పారు. ఆమ్రేడన జనప అంటే మళ్ళీ మళ్ళీ పలకడం అని భావం. ఆమ్రేడనం అంటే ఉచ్చరించిన దానిని తిరిగి ఉచ్చరించడం అని అర్థం. దేవి నిరంతరము పతి గుణవర్ణంలో పారాయణురాలు. పతి గుణ గణకీర్తియే ఆమె జిహ్వ అంటే నాలుక యొక్క రిక్తిమకు కారణమని మనం గ్రహించాలి. అనగా అమ్మకు తన భర్త అయిన శివుని గుణగణాలయందలి అనురాగం వలనే ఆమె నాలుక ఎరుపెక్కింది. తర్వాత రెండో లైన్ గురించి అయితే మనము విందాం. జపాపుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సా. అమ్మ నీ నాలుక జపాపుష్పం వంటి ఛాయతో ప్రకాశిస్తోంది. జపాపుష్పం అంటే దాసాని పువ్వు అని, మందార పుష్పం అని చెప్తారు. జపాపుష్పం ఎర్రగా ఉంటుంది. అమ్మ జిహ్వ జపాపుష్పం వల్ల ఎర్రగా ప్రకాశిస్తుంది. ఆ జిహ్వ జయతి అంటే జయిస్తోంది. తెల్లని సరస్వతి దేహాన్ని తన వల్ల ఎర్రగా మార్చడమే ఆ జిహ్వ పొందిన జయమని గ్రహించాలి. తర్వాత మూడో లైన్ గురించి అయితే మనం విందాం. యదగ్రాసీనాయాహ స్ఫటిక దృశ దచ్చచ్చ విమయి. అమ్మ జిహ్వాగ్రములో సరస్వతి ఆసీనమై ఉంటుందట. సరస్వతి అమ్మ జిహ్వాగ్రములో ఆసీనురాలు. సరస్వతి సహజంగా తెల్లని వర్ణము కలది. ఆమె స్ఫటిక దృశ దచ్చచ్చ విమయి అంటే స్ఫటికమణి వలె నిర్మలమైన తెల్లని కాంతితో నిండినది. సరస్వతి స్ఫటిక మణి వలె తెల్లగా ఉంటుంది. కానీ ఈ శ్రీదేవి ఎర్రని జిహ్వాగ్రంలో ఉండడం చేత సరస్వతి దేవ దేహవర్ణం కూడా ఎరుపెక్కిందని శంకర్లు చెప్పారు. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే మనము విందాం. సరస్వత్యామూర్తి పరిణమతి మాణిక్య వపుష. సరస్వతి రూపం మాణిక్యం వల్ల ఎర్రని కాంతితో మారిపోయింది. సరస్వతి స్ఫటికం వల్ల తెలుపని ఆగమాల్లో ఉంది, తెలుపని ఆగమాల్లో ఉంది. స్ఫటిక సదృశ రూప భారతీ దాతృవక్త బ్రహ్మగారి నోటిలో ఉండే సరస్వతి స్ఫటికం వంటి తెల్లని రూపం కలది అని. అటువంటి తెల్లని దేహం కల సరస్వతి శ్రీదేవి ఎర్రని జపా పుష్పం వంటి జీవాగ్రంలో నివసించడం చేత మాణిక్య వపుష అంటే పద్మరాగమణి వంటి దేహంతో పరిణామం చెందింది. దేవి జిహ్వాను దేవి జిహ్వ తాను ఎర్రగా ఉండడమే కాదు, ఇతరులను సహితం ఎర్రదనంలోనికి మార్చివేయగలిగినంత ఎర్రగా ఉంటుందని భావం. ఇతరులను కూడా మార్చివేయగలదు. కాబట్టి శ్లోకంలో జిహ్వ జయతి, జిహ్వ జయిస్తోంది అని జయతి అన్న పదం వాడబడిందని గ్రహించాలి. ఇక మనము ఈ శ్లోకాన్ని ఎనిమిది రోజుల పాటు ఇరవై ఐదు వేల సార్లు ఆ శ్లోకం అయితే పారాయణ చెయ్యాలి. నైవేద్యము తేనె నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. పారణ ఫలితము సకల జనవశ్యత లభిస్తుందని చెప్తూ ఉన్నారు. తర్వాత మనము అరవై ఐదవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.